జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ తెలుగువారికి ఇష్టమైన పిండి వంటకం నేతి బొబ్బట్లు. దీన్ని చాలా సులువైన పద్ధతిలో చిన్న చిన్న టిప్స్తో చెప్తాను. అది చూస్తే ఎవరైనా ఈజీగా చేసేయచ్చు.
పైన లేయర్ అనేది పల్చగా వస్తుందన్నమాట ఈ బొబ్బట్లకి. అసలు లేయర్ ఉందా లేదా అన్నట్టు అంత పల్చగా చేసుకుంటేనే బొబ్బట్లనే రుచిగా ఉంటాయి. మందంగా చేస్తే ఉడికి ఉడకనట్టు ఉంటుందన్నమాట. ఇక ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా 2 కప్పుల మైదాపిండి తీసుకోవాలి. దాంట్లో అర స్పూన్ ఉప్పు, 1 స్పూన్ బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ ఎందుకు యాడ్ చేస్తామంటే మనం ఎన్ని గంటలైనా కూడా మనకు బొబ్బట్లు అనేవి మెత్తగా ఉండాలంటే బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి, లేదంటే గట్టి పడిపోతాయి అన్నమాట. దీన్ని 2-3 రోజులైనా కూడా నిల్వ ఉంటాయి ఇలా చేస్తే. తర్వాత ఈక్వల్గా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని ఒక 10 నిమిషాలైనా కూడా మనం కలుపుతూ ఉండాలన్నమాట బొబ్బట్లు. అప్పుడే మనకి మైదాపిండి బొబ్బట్టు మనం ఫామ్ చేసినప్పుడు ఏమవుతుందంటే చాలా సాగుతుందన్నమాట. దీన్ని 3-4 గంటలు నానబెట్టుకోవాలి. మనకు దీంట్లో పిండి కలిపిన తర్వాత 2 స్పూన్ల నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని 10 నిమిషాలైనా కూడా మనం మెత్తగా నొక్కుకుంటూ కలుపుకోవాలి పిండి.
తర్వాత పిండిలో 4-5 స్పూన్లు ఆయిల్ వేసి పిండి ముద్ద మునిగేలా ఆయిల్ వేసుకుని మూత పెట్టుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇదే ఆయిల్ మనం బొబ్బట్లు వేసుకోవడానికి యూస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పూర్ణం తయారు చేసుకుందాం. మనం బూర్లి పూర్ణం ఎలా ఉంటుందో సేమ్ అలాగే అనమాట. ఒక గ్లాస్ తీసుకున్నాను. మనం ఏ గ్లాస్ అయితే కొలత తీసుకుంటామో అదే గ్లాస్ బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ నేను పప్పు తీసుకుని 2-3 గంటలు నానబెట్టాను అనమాట. తర్వాత ఒక గ్లాస్ శనగపప్పు కాబట్టి 2 గ్లాసుల వాటర్ పోసుకుని కుక్కర్ పెట్టి 2-3 విజిల్స్ రానిచ్చాను. 2-3 విజిల్స్కి పప్పు చాలా మెత్తగా ఉడికిపోతుంది. వాటర్ కనుక ఇంకా ఉన్నట్టయితే దాన్ని స్ట్రైన్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. వాటర్ అనేది అసలు ఉండకూడదు అనమాట, లేదంటే పూర్ణం అనేది మనకు ఫామ్ అవ్వదు. తర్వాత బెల్లం మనం ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ బెల్లం తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ కానీ 1.25 గ్లాస్ కానీ మనం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. కొంచెం తీపి ఇష్టపడే వాళ్ళైతే 1.25 బెల్లం అనేది యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పాన్ కానీ మూకుడు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. నాన్ స్టిక్ వాడచ్చు, లేదంటే ఇనప మూకుడైనా పర్వాలేదు, ఏదైనా వాడుకోవచ్చు. ఇనప మూకుడైతే కలుపుతూ ఉండాలి, నాన్ స్టిక్ అయితే అడుగంటది కాబట్టి నాన్ స్టిక్ అయితే ఈజీగా ఉంటుంది. తర్వాత శనగపప్పు నీళ్లు స్ట్రైన్ చేసేస్తాం కదా, వాటిని మిక్సీ పట్టేసుకోవాలి. లేదంటే పప్పు గుత్తితో నొక్కేసుకున్నా పర్వాలేదు. మిక్సీ అయితే చాలా త్వరగా అయిపోతుంది అనమాట. తర్వాత నేను మూకిడి తీసుకున్నాను. మూకిడిలో అర గ్లాస్ నీళ్లు పోసుకుని మనం తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకుని బెల్లం బాగా కరిగిపోయి ఒక పొంగు వచ్చాక మనం మిక్సీ పట్టుకున్న శనగపప్పు పేస్ట్ ఉంటుంది కదా, అది యాడ్ చేసేసుకోవడమే. 4 యాలకులు కూడా యాడ్ చేసుకోవాలి. యాలకులు కొట్టుకుని యాడ్ చేసుకోవడమే, లేదంటే మిక్సీ పట్టుకుని వేసుకోవాలి.
బెల్లం కరిగి పొంగొచ్చాక మనం శనగపప్పు పేస్ట్ వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. నాన్ స్టిక్ది అయితే మనం అడుగంటది కాబట్టి కలపకపోయినా పర్లేదు. ఇంకా మామూలు మూకుడు తీసుకుంటే మటుకు కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుందన్నమాట. నేను కొంచెం మెత్తగానే పట్టేసుకున్నాను, లేదంటే పప్పు పప్పుగా ఉన్నా కూడా టేస్ట్గా ఉంటుంది. శనగపప్పు పాకం అనేది దగ్గర పడిపోతుంది అనమాట. ఒక 5 నిమిషాలు కలిపితే చాలా దగ్గర పడిపోతుంది. తర్వాత దాన్ని మూకిడికే స్ప్రెడ్ చేసేసి ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే చల్లారిపోతుంది. తర్వాత దీన్ని పాకంలోనే మనం 2 స్పూన్ల నెయ్యి అనేది యాడ్ చేసుకుంటే పూర్ణం అనేది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత దీన్ని రౌండ్గా బాల్స్ కింద చేసేసుకుంటే పూర్ణాల కింద ఒకే సైజులోగా మనం బొబ్బట్లు వేసుకునేటప్పుడు ఇది సులువుగా ఉంటుంది. నేను నెయ్యి అనేది యాడ్ చేశాను, 2 స్పూన్ల నెయ్యి అనేది. చూసారుగా ఎలా దగ్గర పడిపోయిందో. అలా మూకిడి అంచుల వెంబట మనం స్ప్రెడ్ చేసేసి ఒక 10 నిమిషాలు మనం ఆరబెట్టుకుంటే చక్కగా ఆరిపోతుంది. లేదంటే ఫ్యాన్ దగ్గర అయితే 5 నిమిషాలు ఆరిపోతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసి స్టవ్ కట్టేసుకోవడమే. రౌండ్గా బాల్ లాగా మనం చిన్న చిన్న ఒకే సైజు పూర్ణాలు అనేవి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం 3-4 గంటలు మనం మైదాపిండి అనేది నానబెట్టుకున్నాం కాబట్టి ఒక ఆయిల్ పేపర్ కానీ లేదంటే అరిటాకు కానీ ఏదైనా తీసుకుని మనం ఆయిల్ కట్ చేసిన పేపర్ పక్కన పెట్టుకుంటాం కదా, దాంట్లో కానీ బొబ్బట్లు అనేవి నొక్కుకోవచ్చు అనమాట. లేదంటే అరిటాకు ఉంటే అరిటాకు మీద కొంచెం మనం ఆల్రెడీ మైదాపిండి ముద్దలో ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఆ ఆయిలే మనం బొబ్బట్లు తయారు చేసుకోవడానికి యూస్ చేసేసుకోవచ్చు. నేను 2 పద్ధతుల్లో చూపిస్తాను బొబ్బట్ల తయారీ విధానం అనేది. 2 పద్ధతుల్లో ఎవరికి ఈజీగా ఉంటే అది చేసుకోవచ్చు. బాగా నాన్న మైదాపిండి ఉంటుంది కదా, దాన్ని ఒకసారి 2-3 సార్లు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ని నేను అరిటాకులో చూపిస్తున్నాను. అరిటాకు శుభ్రంగా స్ప్రెడ్ చేసేయాలి ఆయిల్ అనేది, అప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. బాగా నానిపోతుంది కాబట్టి మైదాపిండి అనేది బాగా సాగుతుంది. తర్వాత రౌండ్గా ఒక ముద్ద తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత దాన్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి. కొంచెం చపాతీ పిండి మనం ఎలా ఒత్తుతామో అలాగే కొంచెం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం దాంట్లో పూర్ణం పెట్టుకోవాలి.
పిండి మనం ఎక్కువ తీసేసుకున్నా తక్కువ తీసుకున్నా ఏ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే నేను చూపిస్తున్న విధంగా చేయండి. చుట్టూ దానికి స్ప్రెడ్ చేసేస్తాం కదా పిండి అంతా. తర్వాత మనం పైన ఎత్తుగా ఉంటుంది కదా కొంచెం ఎక్స్ట్రా పిండి అనమాట, ఆ ఎక్స్ట్రా పిండిని తీసేయచ్చు. అప్పుడు మనం కొలత ప్రకారం చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మనం ఫస్ట్ పిండి పెట్టుకుని ఎక్స్ట్రా పిండిని అలా తీసేయడమే. తర్వాత మనం చాలా ఈజీగా దాన్ని స్ప్రెడ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే బయటకు అనేది పూర్ణం అనేది పోదనమాట. మైదాపిండి మనం బాగా నానబెట్టుకున్నాం కాబట్టి దాన్ని పల్చగా ఒత్తుకోవచ్చు. మనం ఎంత సైజు కావాలంటే అంత సైజు బొబ్బట్టు చేసుకోవచ్చు. పల్చగా ఉంటుంది, పైన పొర అనేది మనం ఉందా లేదా అన్నట్టు ఉంటుంది అన్నమాట. బొబ్బట్టు అంత పల్చగా ఉంటుంది, లోపలేమో మన పూర్ణం ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే బొబ్బట్టు అనేది. అసలు బొబ్బట్టు అనేది ఇలాగే చేసుకోవాలి. చాలామంది మందంగా చేసుకుంటారు, అలా చేసుకుంటే టేస్ట్ ఉండదన్నమాట. పైన లేయర్ అనేది పల్చగా ఉండాలి, లోపల పూర్ణం అనేది మనకు అలా కనిపించాలన్నమాట. అప్పుడే బొబ్బట్టు టేస్ట్ అనేది ఉంటుంది. తర్వాత పాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి మనం ముందుగానే పాన్ అనేది వేడి చేసుకుంటాం కాబట్టి మనం బొబ్బట్టు వేసి ఒక 2 నిమిషాలలో వదిలేయాలి, తిప్పకూడదు. తర్వాత దాని మీద ఒక స్పూన్ నెయ్యి అనేది వేసుకుని మళ్ళీ అటు తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా ఎర్రగా కాల్చుకున్న తర్వాత బొబ్బట్టుని తీసేసి పక్కకి తీసేసుకోవడమే. ఇది మనకి 2-3 రోజులు అనేది నిల్వ ఉంటుందన్నమాట బొబ్బట్టు. నేను చెప్పిన కొలతల ప్రకారం టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చేయండి, పర్ఫెక్ట్ నేతి బొబ్బట్లనే వస్తాయన్నమాట. నేను రెండో బొబ్బట్టు కూడా కాల్చి చూపిస్తున్నాను. ఇది కొంచెం మందంగా చేశాను చూడండి. పైన లేయర్ అనేది ఉందా లేదా అన్నట్టు ఉంటుంది, లోపల అనేది పూర్ణం టేస్ట్ వస్తుందన్నమాట. లేదంటే అంచుల వెమ్మట మైదా పిండి ఉండిపోవడం, ఆ టేస్ట్ అనేది బాగోదు మందంగా చేసుకుంటే. దీన్ని మనం మైదా పిండే కాకుండా మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. అంతే, టేస్టీ టేస్టీ నేతి బొబ్బట్లు రెడీ. పూర్ణం బూరెలు కూడా పర్ఫెక్ట్గా ఎలా చేయాలి చాలా సులువైన పద్ధతిలో చూపించాను, ఆ వీడియో కూడా మీరు చూడండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోకర్లేదు, బయట హాట్ బాక్స్లో పెట్టుకుని బయట పెట్టేసుకున్న 3 డేస్ మనకు అలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. గట్టి పడదు, మెత్తగా ఉంటుంది. మనం ఒక స్పూన్ బొంబాయి రవ్వ యాడ్ చేసాం కాబట్టి అలా మెత్తగా ఉంటాయన్నమాట బొబ్బట్లు.
మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.